సమయం ఇది SAMADHANA SAMAYAMBRO, SAMADHANA SAMAYAMBRO.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో మనం ఏ తప్పు చేయకపోయినా మన జీవితాలు ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు. ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నామంటే మనం శ్రమిస్తే సుఖపడేవారు, సంతృప్తి పడేవారు అనేకులు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన శ్రమల నుంచి కాపాడే ఒక వ్యక్తి ఉన్నారు. ఎవరో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ తెలుసుకునే ముందు ప్రార్థన చేసుకొని మనం తెలుసుకుందాం. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తారా? కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. అవును ప్రభువా, మేము శ్రమలలో ఉంటే సంతృప్తి చెందేవారు, సంతోషపడేవారు అనేకులు ఉన్నారు. కానీ ప్రభువా, మా శ్రమని మీ శ్రమగా భావించే దేవుడు మా తోడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాం. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు ప్రభువా. వీటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా నాగభూషణం గారు ప్రభువా, వారి కాలు విరిగింది, వారి స్వస్థత కొరకే ప్రభువా. సోమేశ్వరి గారు ప్రభువా పెళ్లి గురించి, అదేవిధంగా రాముడు గారు ప్రభువా వారి కుమారుడు సాలమన్ 10th class కొరకే, ఆనందరాజు గారు జెసికా నీట్ ఎగ్జామ్ కొరకై, దేవప్రసాద్ గారు ప్రభువా ప్రతీక్ 10th class కొరకై, నయోమి గారు కొరకే, వారి కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. సురేష్ బాబు గారు, సందీప్ ప్రభా, అజిత్ రావు గారు కొరకై, వారి కుటుంబం కొరకై, అదేవిధంగా లతా గారు బాలాజీ 10th class కొరకై, విజయ్ కుమారి గారు ప్రభా, సుందర్రాజ్, దీపిక ఉద్యోగం కొరకే, గర్భఫలం కొరకై, జీకేపురంలో ఉన్న జెడ్పీ హై స్కూల్ 10th క్లాస్లో వారి బిడ్డలందరి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వీరందరినీ మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభువా, తీవ్రమైన అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలని, ప్రమీల ఆంటీ, సుప్రీత్ గారిని, హేమలత ఆంటీ, విజయ్ కుమారి ఆంటీ గారిని, వీరందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సంతానం లేని బిడ్డలు, వివాహం కాని బిడ్డల కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఏ ఎగ్జామ్ రాస్తున్నా, ఏ ఎగ్జామ్ కొరకు సిద్ధపడుతున్నా ప్రతి బిడ్డతోడు మీరుండి కావాల్సిన జ్ఞానాన్ని, ఆత్మీయ అనుభవంలోకి బిడ్డల్ని మీరు నడిపించి బలపరచమని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా
ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రవ్వా మా ప్రియులు, మా ఆప్తులు Mr and Mrs Andy Andrews Babu గారు మరియు కమల గారిని తీసుకుని వస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రాముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రవ్వా వారి కుమార్తె అశ్రిత గారు ప్రవ్వా, వారికి దేవుడు హెచ్చించి వారి విశ్వాసాన్ని బలపరిచి ఇచ్చిన ఒక మంచి ఉద్యోగాన్ని బట్టి కృతజ్ఞతగా ప్రభా ఈ కార్యక్రమాన్ని అశ్రిత గారు స్పాన్సర్ చేశారు. చెల్లెని బట్టి దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. తన హృదయవాంఛల్ని దేవుడు నెరవేర్చి అంచెలంచెలుగా ఉన్నత స్థాయిలో ఉండులాగున బిడ్డను దీవించి ఆశీర్వదించునుగాక. అదేవిధంగా యాండీ ఆండ్రూస్ బాబు గారు మరియు కమల అమ్మగారి వారి కుమారుడు అమిత్ రంజన్ పెళ్లి అయింది ప్రభా, దానికి కూడా కృతజ్ఞత చెల్లిస్తున్నారు ఈ కుటుంబము సహోదరి. ప్రభా ఈ బిడ్డల్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. అదేవిధంగా ఆగ్నెస్ రూత్ మనోజ్ఞ గారిని దీవించండి ప్రభా. యాండీ ఆండ్రూస్ బాబు అంకుల్ గారు రిటైర్ అయ్యారు ప్రభా, వారికి రావాల్సిన పెన్షన్ విషయంలో మీరు సహాయపడి బలపరిచి నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. మీరు అశ్రిత గారిని ప్రేరేపించి చేయించిన ఈ సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అశ్రిత గారి తల్లిదండ్రుల్ని, తోబుట్టుల్ని, కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి ప్రభా. కృతజ్ఞత కలిగిన జీవితం, ఆశీర్వాదాలు కలిగిన జీవితం తండ్రి. కాబట్టి బిడ్డకి కలిగించిన కృతజ్ఞతా జీవితాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ బిడ్డకి, కుటుంబానికి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి ప్రభా మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము ఆజ్ఞ సూక్తి తండ్రి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం ఆజ్ఞ భయపడకుడి. లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం సూక్తి, స్వర్గము నిజమే, నరకము కూడా నిజమే, శాశ్వతం కేవలం ఒక ఊపిరి దూరంలో ఉంది. Heaven is real and hell is real and eternity is but a breath away. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి బలపరచమని ప్రభా అశ్రిత గారిని, తల్లిదండ్రుల్ని, తోబుట్టుల్ని, వారి కుటుంబాన్ని దీవించండి. వారి చీరాల బాపట్ల వాస్తవ్యులు ప్రభా, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా
దీవించమని, ఈ వాక్యాన్ని బోధించబోతున్న నాతోని వినబోతున్న బిడ్డలతో మాట్లాడి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబము, వ్యక్తిగత జీవితం, వైవాహిక జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? బాగున్నాయా? చాలామంది కుటుంబ జీవితాల్లో ఈరోజు దౌర్జన్యం బట్టి వారు బాధింపబడుతున్నారు. కొంతమంది జీవితాల్లో నోరు కూడా మెదపకుండా ఆ బాధని దిగమింగి భరించే పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. అలాంటి వారు వ్యక్తిగతంగా కూడా నాకు చాలామంది తెలుసు. ఎందుకు? కుటుంబం కొరకు. ఎందుకు? బిడ్డల కొరకు. ఎందుకు? కుటుంబ పరువు బయటకి బజారున రాకూడదని చెప్పి ఆ భారాన్ని, ఆ దౌర్జన్యాన్ని వారు భరించే పరిస్థితిలో ఉన్నారు మౌనంగా. ఈరోజు చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ లాంటి మీరు అలాంటి పరిస్థితులు ఉన్నారా? ఈ జంతువుని చూడండి, ఎంత భారం వస్తుంది, ఏమనలేదు. తనకు ఇచ్చిన బాధ్యతని తను చెయ్యాల్సిందే, ఆ భారాన్ని మొయ్యాల్సిందే. అలసిపోయాను, నేను చెయ్యలేను అంటే కూడా కుదరదు. ఈరోజు ఇలాంటి జంతువులే మీ కుటుంబంలో మీ పరిస్థితులు ఉన్నాయి. అది మనుషులు గమనించిన విస్మయిస్తుండొచ్చు, మనుషులు గమనించిన విలువ లేకుండా మీతో ప్రవర్తిస్తుండొచ్చు. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడు గమనిస్తున్నారు. సరైన సమయంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నారు. ఈ లోకం ఎలాంటి లోకమో తెలుసా? మనం శ్రమలో ఉంటే వారు సంతృప్తి పడతారు. ఎంత శ్రమ మనం అనుభవిస్తే అంత సంతృప్తి పడే లోకంలో మనం బ్రతుకుతున్నాం. కానీ నీ శ్రమ ఆ రక్షకుడు భరించారు. నువ్వు శ్రమ పడకూడదు, నువ్వు సుఖపడాలని ఆ రక్షకుడు శిలువ యాగంలోకి వెళ్ళారు. అలాంటి దేవుడు నీ దేవుడు, నా దేవుడు అనేది మనం గ్రహించాలి. ఇంత గొప్ప సత్యాన్ని మనం తెలుసుకొని దేవుడి యందు నమ్మకంగా మనం జీవించాలి అని అంటే దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించాలి. ఆ దేవుడు నీ ప్రతి భారాన్ని తొలగించునుగాక. నీ జీవితంలో ఉన్న ప్రతి దౌర్జన్యాన్ని నీ తోడై ఉండి అది తొలగించి నీకు న్యాయం చేసే విధంగా దేవుడు నడిపించునుగాక. నువ్వెంత మౌనంగా ఉన్నావు, నీ మౌనానికి దేవుడు జవాబు ఇవ్వనుగాక. చెల్లెమా, అక్కయ్య, తమ్ముడు, అన్నయ్య, దేవుడు నీ జీవితాల్లో కార్యం చేయనుగాక. ఆ కార్యం జరగాలి. మీ ప్రియతమన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మీ కొరకు ప్రత్యేకంగా ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులం, మీ తోటి విశ్వాసులైన జాన్ స్పర్జన్ గారు, Bakth Singh అనే నేను మీ కొరకు ప్రత్యేకంగా ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనల నుండి మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామం నా తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకున్నాను. దేవుడు మీ జీవితాల్లో ప్రతి భారాన్ని తొలగించి ఆయన భరించిన భారం నీ జీవితాల్లో విముక్తి దయచేసి నేను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక పాటను విందాం.
లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా?
లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా?
పాట విన్నారు కదా. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం 53వ అధ్యాయాన్ని ధ్యానిస్తున్నాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం the photograph of cross అనే మాట అంటుంటారు. దాంట్లో మనం 6వ వచనాన్ని 7వ వచనం వరకు మనం ధ్యానించాం. దాని కొనసాగింపు ఈరోజు మనం ధ్యానిస్తాం. యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో రాయబడ్డ మాట, ఆయన దౌర్జన్యానికి గురయ్యారు, ఆయన బాధింపబడ్డాడు, కానీ ఆయన నోరు తెరవలేదు. ఎందుకు ఆలోచించారా? తప్పిపోయిన మన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించడానికి, చీకట్లో ఉన్న మన జీవితాన్ని వెలుగులోకి, విరిగిపోయి ఉన్న సంబంధంలో పునరుద్ధరింపబడాలి అని దేవుడు సంబంధాలు విరిగిపోయి ఉంటే చూస్తూ ఊరుకోనే దేవుడు కాదు. ఆయన ప్రేమామయుడైన దేవుడు, విరిగిపోయిన సంబంధాలని తిరిగి కట్టే దేవుడు అనేది గ్రహించాలి. ఈరోజు ఏ సంబంధమైన మన జీవితాలు విరిగిపోయి ఉంటే మనుషుల ద్వారా, పరిస్థితుల ద్వారా, మన జీవితాలు వాక్యం ద్వారా దేవుడు మాట్లాడే దేవుడు. అది విస్మయిస్తే ఒక్కసారి వాక్యం ద్వారా మీరు ఆలోచించండి. సమస్త భారాన్ని మోసిన దేవుడు, సమస్త శిక్షని భరించిన దేవుడు, ఆయన మన పాపానికి ఒక షూరిటీగా ఉండి, ఆయన సమస్త షూరిటీగా ఉండి సమస్తాన్ని చెల్లించిన దేవుడు. నోరు మెదపకుండా ఏ దూరము ఏ వేర్పాటు అయితే మన జీవితాల్లో కలిగిందో అది తిరిగి దేవుడితో సంబంధం ఏర్పాటు అయ్యేటట్టు చేసిన దేవుడు నీ దేవుడు, నా దేవుడు అనేది మనం గ్రహించాలి. అంత గొప్ప దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనేది మనం గ్రహిస్తున్నామా అనేది ఆలోచించాలి. దౌర్జన్యానికి గురయ్యారు, ఆయన బాధింపబడ్డారు, నోరు మాత్రమైన మెదపలేదు. మీరు ఆలోచించండి. ఏమి చెయ్యని వ్యక్తి, ఏమి చెయ్యని వ్యక్తి, ఆయన గురించి అనే మాట, యేసు ప్రభువారి గురించి అనే మాట ఏంటో తెలుసా? The suffering saviour, శ్రమించిన రక్షకుడు. లేకపోతే ఆయన జీవితంలో ఆ సఫరింగ్ సేవియర్ గురించి మన జీవితాలు ఆలోచిస్తే కొంతమంది బుద్ధి ఎలా ఉంటుందో తెలుసా? మనం ఎంత శ్రమిస్తే వారికి అంత సుఖం కలుగుతుంది, మనం ఎంత బాధపడితే వారు అంత సంతోషించే విధంగా వారు జీవిస్తుంటారు. ఈరోజు చాలామంది ఆ విధంగా ఉన్నారు. నేను కొన్ని వీడియో చూస్తున్నప్పుడు ఒక కుక్క హింసింపబడుతుంటే వాడు సంతోషింపబడుతున్నాడు. ఒక కుక్కని బిల్డింగ్ నుంచి పడేసి, లేకపోతే ఒక కుక్కని ఏదో ఒకటి చేస్తే వాడు సంతోషపడే విధంగా ఉన్నారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించాలి.
మన భార్య కన్నీరు మనకు సుఖం అందిస్తుంటే ఆలోచించవలసిన విషయం. ఫలానా వారు బాధపడుతుంటే, ఫలానా వారు కృంగిపోతుంటే, ఫలానా వారు నష్టపోతుంటే, ఫలానా వారు అనారోగ్య పాలై ఉంటే, ఫలానా వారి జీవితాలు ఎంతో బాధపడుతూ ఉంటే మన హృదయానికి అది సంతోషం కలిగించి, మన హృదయానికి అది చల్లదనం కలిగించే విధంగా ఉంది అని అంటే మనం పాపంలో బ్రతుకుతున్నట్టు అనేది గ్రహించాలి. No, somebody suffering should not be a satisfaction to our life. చాలామంది జీవితాలు యవనస్తులు ప్రాముఖ్యంగా మీరు గ్రహించాలి, నన్ను వదిలిపోయాడు, నన్ను వదిలిపోయింది కాబట్టి చూడండి ఇన్ని శ్రమలు అనుభవిస్తున్నారు అనే భావన మన జీవితాల్లో ఉంటుంది. నో, యేసుప్రభు వారు ఎంత శ్రమ అనుభవిస్తే ఆ యూదులకు అంత సంతృప్తి వారి జీవితాల్లో కలిగింది, అంత సుఖం వారి జీవితాల్లో కలిగింది. ఈరోజు మన జీవితాలు అలాంటి బుద్ధి కానీ మన జీవితాల్లో కలిగి ఉంటే మనం పాపంతో జీవిస్తున్నాము అనేది గ్రహించాలి. మీరు అడగొచ్చు, బ్రదర్ ఎందుకు అంత మౌనం, ఎందుకు ఆయన సిలువకు వెళ్ళారు? మీరు ఆలోచించండి. యేసుప్రభు వారు మౌనం వహించింది మన జీవితాల్లో తప్పిపోయిన వారిని తిరిగి తేయడానికి, 6వ వచనం, సంబంధం పునరుద్ధరించడానికి, పాపాన్ని నుంచి విడుదల దయచేయడానికి, వేరుపాటైపోయి దూరం అయిపోయిన వారు తిరిగి దేవుడి దగ్గరికి రావడానికి అనేది మనం గ్రహించాలి. కానీ చాలామంది వేసే ప్రశ్న, మీరు ఆలోచించండి, సిలువ ఎందుకు వేయాలి, సిలువకి ఎందుకు వెళ్ళాలి అనేది మనం ఆలోచిస్తుంటాం. మీరు గ్రహించండి, యేసుప్రభు వారు సిలువ బదులు సింహాసనం ఎంచుకోవచ్చు. యేసుప్రభు వారు సిలువ బదులు సింహాసనం ఎంచుకోవచ్చు. సాతానుడి ప్రణాళిక అది. కానీ యేసుప్రభు వారు సిలువను ఎంచుకున్నారు. Jesus could have chosen crown instead of cross. That was the Satan's plan. That was the Satan's temptation. But Jesus chose cross for you and me. నీ కొరకు నా కొరకు ఆయన సిలువనే ఎంచుకున్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఆ నమ్మకం, ఆ గ్రహింపు మన జీవితాల్లో ఉందా? ఈరోజు మన జీవితాల్లో ఈ భూ సంబంధంగా ఉన్న విషయాలలో ప్రాముఖ్యంగా పాపాన్ని నుంచి మనం దూరపరచుకోలేక, ఆ పాపపు సంబంధాలు, పాపపు లోకము, పాపపు జీవితాన్ని మనం దూరపరచుకోలేకపోతున్నాము. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు, సిలువ మార్గంలో నడిచారు, సిలువలో బలియాగమయ్యారు. ఈ ఒక్క మాట కూడా ఆయన మాట్లాడకుండా ఉన్నారు. అంత దౌర్జన్యాన్ని, అంత బాధని ఆయన అనుభవించారు. ఈరోజు మీరు ఆలోచించండి, తమ్ముడు, చెల్లెమ్మ, అక్క, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఎవరి శ్రమ నీకు సంతృప్తి కలిగిస్తుంది? ఏ విషయాలలో ఇంకా నువ్వు సెటిల్ చేసుకోకుండా బ్రతుకుతున్నావు? నీ జీవితాల్లో ఆ కోపం ఉంది, నీ జీవితాల్లో ఇంకా బాధ ఉంది, లేకపోతే నీ జీవితాల్లో ఇంకా ఆ ద్వేషం, అసూయలు నీ జీవితాల్లో ఉన్నాయి అని అంటే యేసు ప్రభువారు నీ జీవితాల్లో లేరు.
యేసు ప్రభువారు ఇవన్నీ తొలగించడానికి నీ లోకంలో నా కోసం నీ కోసం వచ్చారు అనేది గ్రహించాలి. యేసు ప్రభువారు భరించారు, కానీ ఎవ్వరిని నిందించలేదు. He bore but he did not blame anybody, because ఆయన మన జీవితాన్ని చీకటిలోంచి వెలుగులోకి నడిపించడానికి వచ్చిన దేవుడు. యేసు ప్రభువారు భరించారు కానీ నిందించలేదు. యేసు ప్రభువారు మోసారు, అలసిపోలేదు, లేకపోతే ఆ బాధ్యత నుంచి వెనకాడలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత బరువు అంటే ఆ పాపపు బరువు ఎంతున్నా కూడా ఆయన అలసిపోకుండా అది మోసి దేవుని యొక్క చిత్తాన్ని ఆయన నెరవేర్చారు. ఈ లోకంలో నేను చాలామంది అంటున్న మాటలు వింటున్నారు, ఫలానా రాజు ఇంత హింసింపబడ్డాడు, ధర్మం కోసం ఉన్నాడు, ఫలానా రాజు ఇది చేశాడు అది చేశాడని నేను చాలామంది మాటలు వింటున్నాను. కానీ చరిత్రపరంగా మీరు ఆలోచిస్తే, చరిత్రపరంగా యేసు ప్రభువారి యొక్క మరణం, ఆయన భరించింది, ఆయన వేసిన శిక్ష, ఆయన తిన్న కొరడా దెబ్బలు, ఆయన కలిగిన గాయాలు, ఆయనను హింసించిన రీతిలో ఆయన మరణించిన విధానము 1000 సార్లు మరణించిన దానితో సమానమంట. ఇప్పుడు చెప్పండి, the death of Jesus Christ is equal to 1000 deaths అని చరిత్ర చెప్తుంది. అనగా 1000 సార్లు మరణిస్తే ఎంత బాధ ఉంటుందో, కృంగుంటుందో అంతగా ఆయన భరించారంట. ఇప్పుడు మీరు ఆలోచించాలి, న్యాయం జరగలేదు యేసు ప్రభువారికి. చూడండి నాతో పాటు 8వ వచనం చూడండి, యెషయా గ్రంథం 53వ అధ్యాయం 8వ వచనం చూడండి. అన్యాయపు తీర్పు నొందిన వాడే అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమాలను బట్టి మొత్తబడెను గదా. సజీవులు భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? మనం ఆలోచించాలి. ఇంత బాధింపబడ్డా ఆయనకి న్యాయం జరగలేదు, ఆయనకి ఎక్కడ కూడా న్యాయ తీర్పు జరగలేదు, అన్యాయపు తీర్పే జరిగింది. అందుకే అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 32, 33 వచనాలలో మీరు చూస్తే గమనించవచ్చు, ఎందుకు ఇంత అన్యాయం జరిగింది, ఎందుకు అక్కడ ఉన్నవారు ఎవ్వరు గమనించలేదు, ఎందుకు అక్కడ ఉన్నవారు ఏ విధంగా ఆయనని బాధ పెట్టారు, ఆయనపై దౌర్జన్యం చేశారు, ఏం చేశారు మీరు చెప్పండి. ఈరోజు నరం లేని నాలిక కాబట్టి అలా పడితే అలా పడితే అలా మాట్లాడి నిందలేసి అన్నీ చేసేయచ్చు. యేసు ప్రభువులు నాకు ఒక్క తప్పు చూపెట్టండి. ఆయన దొంగతనం చేశాడా? లేకపోతే ఎవరినైనా దుర్భాషలాడా? ఎవరి గురించి ఆయన అబద్ధము చెప్పాడా? లేకపోతే అక్కడ ఉన్న వారిలో ఏదైనా వారిని మోసము చేశాడా? లేకపోతే తప్పు బోధలు చేశాడా? ఏమి చేశారు? Did he refine or oppressed somebody? There was no oppression. ఆయన ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరి పట్ల దౌర్జన్యం చేయలేదు, ఎవరి పట్ల ఏమీ చేయలేదు. కానీ అయినా మీరు గ్రహించండి, ఆయనపై నింద వేయబడింది, అన్యాయంగా అన్యాయము చేయబడింది. అన్యాయాన్ని కూడా ఆయన భరించారు, మౌనంగా భరించారు, సిలువకి ఆయన వెళ్ళారు. ఈరోజు మన జీవితాలు అది గ్రహించాలి. He did not do anything wrong, but still he took the cross అనేది మనం గ్రహించాలి. నాతో పాటు యెషయా గ్రంథం 53వ అధ్యాయం 9వ వచనాన్ని గ్రహించండి. అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటము లేదు. 9వ వచనంలో మీరు గ్రహించండి, ఏ అన్యాయం చేయలేదు, ఏ తప్పు లేదు. కానీ అతని జీవితంలో మరణం మాత్రం ఎక్కడ జరిగింది? పాపుల మధ్య జరిగింది. కానీ సమాధి మాత్రం ధనవంతుల దగ్గర జరిగింది. ఇది ఆలోచించాలి. అది దేవుడు రాయేసింది, దేవుడు నిర్ణయించింది. అందుకే నేను పద్దాక అంటున్నమాట, ఈ అధ్యాయం the photograph of cross ఏ విధంగా అయితే యెషయా గ్రంథం ప్రవచించబడిందో, యెషయా గారు ఏ ధైర్యంతో ఒక హీరో వలె ఈ ప్రవచనాన్ని వారు రాశారో, హీరో వలె ప్రవచనాన్ని అక్కడ ఉన్న జనులకి వారు తెలియజేశారో, అక్కడ గ్రహిస్తే ఆయన నోటి నుంచి ఒక మాట కూడా తప్పు రాలేదు. కానీ ఆయన భక్తిహీనుల మధ్య సమాధికే నియమించబడ్డారు, ధనవంతుల దగ్గర సమాధి చేయబడ్డారు. The death was among the wicked, but the bury was among the rich people అనేది మనం గ్రహించాలి. 10వ వచనం 11వ వచనాన్ని గమనిద్దాం. అతని నల్గొట్టుటకు యెహోవా ఇష్టమాయెను, ఆయన అతని వ్యాధి కలుగజేసెను. అతడు తనను తానే అపరాధ పరిహార్థము చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందెను. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించినకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులకు నిర్దోషులుగా చెయ్యును. ఇక్కడ మనం గ్రహిస్తే ఈ 10, 11 వచనాలలో ప్రాముఖ్యంగా గ్రహిస్తే దేవుని యొక్క ప్రణాళికలో ఆయన ఎంత శ్రమ అనుభవించారు, ఎంత కృంగింపబడ్డారు, ఆయన ఎంతగా నలగగొట్టబడ్డారు, ఆయన మరణాన్ని చూశారు. ఇదంతా ఆయన కలిగిన విత్తనంగా ఉన్న మనలాంటి వారం చూసి ఈరోజు ఫలించే వారంగా మీరు ఆలోచించండి. The seed become a fruit. ఈరోజు యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచన పరంగా మనం గమనిస్తే, ఇవన్నీ చూచిన వారు, ఇవన్నీ తెలుసుకున్న వారు, జీవితాల్లో ఒక విత్తనంలాగా ఉన్నవారు ఈరోజు మనం ఫలించిన వారంగా అయ్యాము అని అంటే ఆ రోజు ఆయన అనుభవించిన దానిని బట్టి. We are the seed of Jesus Christ and we have to become a fruit. ఈరోజు మనం ఫలించే వారుగా అయ్యాం, ఎందుకనగా ఆయన భరించిన వారుగా అయ్యాడు. ఆయన జీవితంలో దేనినైనా అనుభవించాడు మనం ఫలించడానికి అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఆ అనుభవం మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా? ఈరోజు మనం ఆ గ్రహింపు మన జీవితాల్లో కలిగి ఉన్నామా? ఏ తప్పు చేయకుండా, ఏ నోటి మాట కూడా తప్పు చేయకుండా దేవుని యొక్క ప్రణాళికలు ఆయన కృంగింపబడాలి, మనం ఫలించాలి.
ఇది ఆలోచించమ్మా. ఈ అప్పజెప్పిన పనిలో మీరు గమనిస్తే, ఈ అప్పజెప్పిన పనిలో ఆయన ఎక్కడ కూడా వెనకాడలేదు. ఆయన భరిస్తూ వచ్చారు, ఆయన శ్రమిస్తూ వచ్చారు, ఆయన మరణాన్ని కూడా చూశారు, ఆయన శ్రమలు అనుభవించారు, అన్నీ చెప్పారు. కానీ ఆయనకు అప్పగించబడిన పనిలో విధేయతతోని ఆ పనిని సంపూర్ణంగా పూర్తి చేశారు. ఈరోజు మన జీవితాలు ఆలోచించండి. మనకు అప్పగించబడ్డ పని ఏంటిది? మన జీవితం అనేకులకు సాక్షిగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి, మన జీవితమే మాట్లాడే విధంగా ఉండాలి, అనేకులకి ఆశీర్వాదకరంగా ఉందా? మన జీవితం ఒక సువార్త వలె ఉందా? మనకు అప్పజెప్పిన పనిలో మనం ఆ ఓర్పు, ఆ సహనము, ఆ భారము, ఆ బాధ్యత కలిగి, విధేయత కలిగి మనం ఆ పనిని మనం చేస్తున్నామా? ఆయన విత్తనంగా ఉన్న వారము మనం ఫలించే విధంగా మన జీవితాలు ఉన్నాయా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మనం ఆ విధంగా లేకుండా కారణాలు సాకులు చెప్పుకుంటూ మనం బ్రతుకుతున్నాం. కానీ యేసయ్య ఏ కారణం, ఏ సాకు చెప్పకుండా ఆయన జీవించారు అనేది మనం గ్రహించాలి. ఈ 11వ వచనంలో ఒక మాట ప్రాముఖ్యంగా రాయబడ్డది, నీతిమంతుడైన అనే మాట. ఎస్, పరిశుద్ధత ఆయన స్వభావంలో ఉంది. నీతి కలిగిన జీవితాన్ని ఆయన జీవించారు కాబట్టి ఆయనకు అప్పజెప్పబడ్డ పని సఫలీకృతంగా చేశారు. ఈరోజు we are the seed, we should become a fruit, and he is righteous, we also need to live a righteous life. ఆ విధంగా మనం జీవిస్తున్నామా? అప్పజెప్పబడ్డ పని మన జీవితం సాక్ష్యంగా, మన జీవితం అనేకులకి ప్రేరేపణకరంగా, మన జీవితంలో ఎంత జ్ఞానం కలిగి ఉన్నాము అనే దానికంటే ఎంత జ్ఞానవంతంగా మనం జీవిస్తున్నాము అనేది ఎంతో ప్రాముఖ్యంగా మనం కలిగి ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. 12వ వచనం చివరిగా మనం గమనిస్తే, అతిక్రమములు చేయువారు, తిరుగుబాటు చేయువారు గురించి ఆయన విజ్ఞాపన చేసే దేవుడుగా ఉన్నారు. మీరు ఆలోచించాలి. 12వ వచనంలో ఎవరండి ఇంత గొప్ప త్యాగం, ఎవరండి ఈ విధంగా ఆయన మౌనంగా ఉండి భరించి ఆయన శ్రమ అనేకులకి సంతృప్తి కలిగే విధంగా ఉండి విడిపోయి దూరమైపోయిన సంబంధాలని తిరిగి కట్టడానికి, పునరుద్ధరించడానికి ఏ నోటి మాట నుంచి ఏ తప్పు చేయకుండా ఉన్న వ్యక్తి అంత దౌర్జన్యాన్ని, అంత బాధ పడే విధంగా ఉన్నారు అనేది ఆలోచించాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన మన కొరకు విజ్ఞాపన చేసే దేవుడుగా ఉన్నారు. ఆ విజ్ఞాపన చేసే దేవుడు ఈరోజు నువ్వే పరిస్థితుల్లో ఉన్నా నీ జీవితాన్ని మార్చే విధంగా ఉండాలని ఆశ కలిగి ఉన్నారు. అందుకే మీరు గ్రహిస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, 9వ వచనం, అదేవిధంగా ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 9వ వచనం, కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 6వ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10, 11వ వచనాన్ని మీరు ఒకసారి గమనిస్తే ఆయన ఎప్పుడు కూడా మన కొరకు త్యాగం చేసుకోవడానికి, ఎప్పుడు కూడా ఆయన మన జీవితాన్ని సంతోషపరిచే విధంగా ఆయన బలియాగం అవ్వడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధపడి ఉన్నారు. ఈరోజు నీ జీవితం దేవుడి కొరకు జీవించడానికి నువ్వు నేను సిద్ధంగా ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.
ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, దేవుడు ఈరోజు నీ జీవితంలో ఎవరో పడుతున్న శ్రమ నీ జీవితంలో సంతృప్తి కలిగించే విధంగా ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నారు. వారి శ్రమని చూసి నువ్వు సంతృప్తి పడుతున్నావు అంటే నీ నా జీవితాల్లో సాతానుడు ఉన్నాడు. యేసు ప్రభువారు శ్రమించారు నీ నా జీవితంలో మనం సుఖించడానికి. అంత గొప్ప దేవుడు నీ నా జీవితాల్లో ఉన్నప్పుడు సాతానుడు ఆయనకి సింహాసనం ఇస్తా అన్నారు, కానీ ఆయన సిలువను ఎంచుకున్నారు నీ కోసము నా కోసం. ఆయన భరించారు, ఎన్నడూ కూడా నిందించలేదు. ఆయన బరువుని మోసారు, వెనక కూడా బాధ్యత నుంచి వెనకాడలేదు. ఆయన ఎన్నడూ కూడా అది అలసిపోకుండా జీవించారు. చరిత్రకారులు చెప్పే మాట, ఆయన పడిన శ్రమ, ఆయన పడిన నరకయాతన 1000 స్మరణాలతో సమానం అన్నమాట. ఈరోజు నేను దేవుడు అంటున్న మాట, నీ జీవితంలో ఆయన మౌనంగా ఉంది నీ జీవితం ఫలించడానికి. ఆయన శ్రమించిన దాంట్లో ఏ నోటి మాట చేత కూడా ఏ తప్పు చేయని వ్యక్తి, దౌర్జన్యాన్ని ఎదుర్కొని బాధింపబడ్డ వ్యక్తి ఈరోజు నువ్వు నేను ఫలించాలని కోరుకునే దేవుడు. ఆయన సమస్త బాధ్యతలని విధేయతగా నెరవేర్చిన దేవుడు. ఈరోజు ఆయన నీకు నాకు ఇచ్చిన బాధ్యత, మనం సాక్షిగా ఉండాలి, మన జీవితం సువార్త వలె ఉండాలి, మనం అనేకులకి సువార్త ప్రకటించే వారంగా ఉండాలి. ఆ విధమైన బాధ్యత నెరవేర్చే వారంగా ఉన్నామా? నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని అర్పించడానికి ఆయన సంతోషంగా సిద్ధంగా ఉన్నారు. మనము ఆయన బిడ్డలం. ఆ బిడ్డలుగా ఉండడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీకు ఇచ్చిన బాధ్యత విధేయతగా నువ్వు నేను నెరవేరుస్తున్నావా? అది నెరవేర్చలేకపోతుంటే, అది నెరవేర్చలేని పరిస్థితుల్లో ఉంటే, మనం ఇంకా పాపంలో జీవిస్తూ, కక్షలలో జీవిస్తూ, ఇతరుల యొక్క శ్రమ మన జీవితాల్లో సంతృప్తి సంతోషం కలిగించే విధంగా జీవిస్తుంటే ఈరోజు నీ జీవితాన్ని మార్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలు మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, దేవుడు ఈరోజు నీ జీవితం యొక్క సంతోషం, నీ జీవితంలో సంతృప్తి నీకు కలిగే ఆశీర్వాదం ద్వారా కలిగించాలని, ఇతరులు శ్రమిస్తుంటే వారికి సహాయపరిచే వారంగా దేవుడు నిన్ను చేయాలని, నీ జీవితంలో ఏ నోటి మాటల చేత కూడా ఏ పాపం చేయకుండా నువ్వు నిందలు అనుభవిస్తుంటే ఆ నిందల నుంచి దేవుడు నిన్ను విడిపించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం నీ జీవితాల్లో జరుగునుగాక. నీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితుల్లో తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ లాంటి మీరు గ్రహించండి, దేవుడు నీకు నాకు ఇచ్చిన బాధ్యతని ఎంతో విధేయతతో మనం నెరవేర్చాలి. అది నెరవేర్చే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు నిన్ను నడిపించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ వాక్యం మీ ఆత్మ నడిపింపు ద్వారా జరిగిందని నమ్ముచు, ఏ బిడ్డలైతే ప్రభువా ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారు, ఆ బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.